అమ్మ మామూలుగా అందరూ ఇప్పుడు పచ్చళ్ళల్లా అంటే అల్లం దాంట్లో నీళ్ళు ఒక్క చుక్క కూడా వేయొద్దన్నావు కదా, ఆవకాయ కారంలా నీళ్ళు వేస్తే పాడవుతుంది అంటారు కదా. ఇప్పుడు దీని గురించి ఒక్కసారి చెప్పమ్మా. చూస్తున్నారు కదా నీళ్ళల్లా పసుపు
ఇది పసుపు సున్నం కలిపిన అప్పుడు మా పెళ్ళిళ్ళప్పుడు పారాణి అంటుంది. ఆవకాయల నీళ్ళు పోయకుంటేనే గట్టిగా అవుతుంది, నీళ్ళు పోస్తే ఏం ఖరాబ్ కాదు. ఈ పారాణి కలిపి పోయాలి, సున్నము పసుపు కలిపి పోస్తే మంచిగా ఉంటుంది. పచ్చడి కూడా మనకు తింటే కూడా ఏం ప్రాబ్లం కాదు.
అయితే ఖరాబ్ కాదు. మామూలుగా అందరూ పచ్చళ్ళ నీళ్ళు పోస్తే పాడవుతుంది అంటారు కదమ్మా, పాడు కాదా?
ఖరాబ్ కాదు. నేను 40 ఏళ్ళ సంది పెడుతున్నా, ఎన్నడూ ఖరాబ్ కాలేదు.
ఇంటారు కదా, మామూలుగా అందరు ఆవకాయ కారంలా నీళ్ళు పోస్తే పాడవుతుంది అంటారు కదా.
పోతున్నా.
మా అమ్మ చూస్తున్నారు కదా, పసుపు సున్నం కలిపి పోస్తుంది కొంచెము, ఒక గ్లాసున్నర 2 గ్లాసుల వరకు నీళ్ళు అనమాట ఇవి. పోయి అమ్మ అంటుంది ఏం ఖరాబ్ కాదు, నేను 40 సంవత్సరాల నుంచి పెడుతున్నా, ఏం ఇప్పటి వరకు ఖరాబ్ కాలేదంట. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి కావాలంటే. Welcome to Shailus cooking. ఈరోజు వీడియోలో మా అమ్మ aavakayapachadi తయారు చేయడం చూపిస్తుంది. 40 సంవత్సరాల నుంచి పెడుతుంది, ఎంతో అనుభవంతో పచ్చడి తయారు చేసుకోవడం ఎట్లాగో చెప్తుంది. మామూలుగా పచ్చడి అంటే బాగా నూనె పోస్తేనే టేస్ట్ ఉంటుంది అనుకుంటారు కదా, నూనె ఎక్కువ పోస్తే కూడా మనకి పచ్చడి నల్లగా అయ్యి ఒక రకమైన వాసన వస్తుందంట అమ్మ చెప్తుంది. ఇంకా పచ్చడి తయారు చేసుకునే విధానం మొత్తం కూడా ఇప్పుడు చూడండి. ఇంకా మన ఛానల్లో ఆల్రెడీ మన ఇక్కడ మా తెలంగాణలో ఎట్లుంటుందంటే 3 స్పెషల్ పచ్చళ్ళు పెట్టుకుంటారు. ఈ ఆవకాయ ఒకటి కాకుండా అల్లం పచ్చడి, అల్లం అంటే మనం ఇడ్లీ దోశకు తినే అల్లం పచ్చడి కాదు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మామిడికాయలు వేసి అల్లం కారం అని చేస్తాము. ఇంకా నువ్వులది ఒకటి, అది కూడా మన ఛానల్లో ఉంది. ఆ రెండు కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ ఇయర్ పెట్టినా కాబట్టి ఆ లింక్ మాత్రం ఈ వీడియో ఎండింగ్లో ఇస్తే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఉడకబెట్టిన కారం అని చేస్తాము. ఇది మామిడికాయలని ఇట్లా చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా కట్ చేసుకొని ఉడకబెట్టి దీంట్లో చక్కెర ఇంకా ఉప్పు కారం జీలకర్ర మెంతి పొడి ఇవన్నీ వేస్తాము. అది ఆ ప్రాసెస్ మొత్తం కూడా ఆ వీడియో కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను. ఈ పచ్చడి మనకి ఉడకబెట్టింది ఎట్లుంటుందంటే ఉప్మాకి పూరికి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంకి కూడా బాగుంటుంది. కానీ స్పెషల్లీ మేము ఉప్మాకి పూరికి బాగా తింటాం అనమాట. ఇవన్నీ కూడా పచ్చళ్ళు మీరు ఆ 3 పచ్చళ్ళు కూడా ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు వీడియోలో మాత్రం aavakayapachadi తయారు చేసుకోవడం ఎట్లాగో చూడండి. లాస్ట్ ఇయర్ చూపించినా కదా, అట్లనే ఈసారి కూడా కాయలకు వెళ్తున్నాము. ఇది మన చైతన్యపురి దగ్గర ఫ్రూట్ మార్కెట్ పక్కన ఉంటుంది కదా రైతు బజారు, అక్కడ కాయలు తీసుకుంటున్నాము.
ఐదు ఐదా?
నాలుగో
ఏ ఐదు తెరుండు నిలబడు.
అందరికీ తెలుసు కదా, పచ్చడి మామిడికాయలు సపరేట్గా ఉంటాయి. అక్కడ మనకు చెప్తారు పచ్చడి మామిడికాయలని. అయితే 100 రూపాయలకి 4 అంటుంది. అంటే ఒక్క మామిడికాయ 25 రూపాయలు అంటుంది ఆమె. లాస్ట్కి 100కి 5 లాగా అట్లా చేసుకొని తీసుకున్నాము. మేము పచ్చడి 6 కేజీలు పెడతాం ఎప్పుడైనా సరే. అమ్మ 6 కేజీలు పెడుతుంది. అంటే 3 కేజీలు అల్లం పచ్చడి, 3 కేజీలు aavakaya pachadi. 6 కేజీలు ముక్కలు కావాలంటే ఎన్ని కాయలు తీసుకోవాలనేది ఆ అమ్మే వాళ్ళే అందాజతో చెప్తారు. అట్లా 40 కాయలు తీసుకుంటే మాకు 6 కేజీలు వచ్చినాయి. తర్వాత మనము ఈ మామిడికాయలను కడగాలి. అయితే మేము ఎప్పుడైనా వాటర్ బాటిల్స్తో నీళ్ళు తీసుకెళ్తాం. ఈసారి కూడా తీసుకెళ్ళినాం, కానీ అక్కడ మనకు ఆల్రెడీ వాటర్ ట్యాంక్ ఉంది, అక్కడ దాంట్లో నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళతో కడిగిన తర్వాత మళ్ళీ మేము తీసుకెళ్ళిన నీళ్ళతో కడిగినాము. అట్లా మంచిగా కడిగేసిన తర్వాత బట్ట తీసుకుపోవాలి, ఏదైనా కాటన్ బట్ట లాంటిది. దాంతో తుడిచేసిన తర్వాత అక్కడ మనకి మామిడికాయ కట్ చేసి ఇస్తారు. ఒక్క మామిడికాయకి ఒక 5 రూపాయలు కానీ 4 రూపాయలు కానీ అట్లా ఛార్జ్ ఉంటుంది. ఇంకా ఈ ముక్కలు ఇంటికి తీసుకుపోయిన తర్వాత ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ఇట్లా పొరలాగా వస్తుంది కదా, అది తీసేయాలి. ఇంకా తర్వాత ఈ పచ్చడికి పల్లి నూనె వాడుకుంటాం. అందరికీ అది తెలిసిందే, నేను లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చెప్పిన. ఇక్కడ 3 కేజీల ముక్కలకి 1 లీటర్ నూనె తీసుకుంటుంది అమ్మ. మీకు అంతకంటే ఎక్కువ ఇష్టం ఉంటే నూనె ఎక్కువ పోసుకోవచ్చు, కానీ మా అమ్మ ఏమంటదంటే నూనె ఎక్కువ పోస్తే కూడా పచ్చడి కలర్ మారిపోయి ఒక రకమైన వాసన వస్తుంది. ఇంత నూనెతోనే మీకు మంచి టేస్టీగా చేసుకోవచ్చు, నేను చూపిస్తా అని చెప్తుంది. అట్లా మా అమ్మ చాలా అనుభవంతో నూనె తక్కువ పోసే టేస్టీగా చేస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ ఈ నూనె మంచి కాగిన తర్వాత ఇంకా మనం ఆవాలు జీలకర్ర అవన్నీ వేసుకోవాలి. నేను వచ్చేసరికి మా అమ్మ ఆవాలు జీలకర్ర, 3 మ్యాంగో కారం పొడి, పచ్చళ్ళకు వాడే ఉప్పు అన్నీ తెచ్చిపెట్టింది. ఇంకా ఈ నూనె బాగా కాగిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత మెంతులు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ పల్లి నూనె చూస్తున్నారు కదా, పొంగుతుంది అనమాట. పల్లి నూనె ఎప్పుడైనా సరే కొంచెం పొంగుతుంది కాబట్టి మీరు పోపు చేసుకుంటప్పుడు కొంచెం పెద్ద గిన్నె తీసుకొని పెద్ద దాంట్లో చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మొత్తం చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత మనము పచ్చడిలో అవి కలుపుకోవాలి. ఆ ప్రాసెస్ ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను. ఇవి పచ్చళ్ళకు వాడే ఉప్పు దొరుకుతుంది మనకి. అది దొరకకపోతే, లాస్ట్ ఇయర్ మాకు దొరకకపోతే మేము ఏం చేసినాం, మన రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, దొడ్డు ఉప్పు, ఆ ఉప్పుని ఎండలో పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పడితే మనకి ఈ పచ్చడిలో వాడుకోవచ్చు. ఇంకా 3 మ్యాంగో కారం పొడి, ఇంకా ఇక్కడ 3 కేజీల aavakaya pachadi పెడుతున్నాం అన్నా కదా, అయితే దాన్ని మనం వెయిట్ చూస్తున్నాం అనమాట. మేము వెయిట్ చూసేది ఇప్పుడు ఎప్పుడో మేము ఇంతకుముందు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సూట్ కేసులు అవి మనం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో వెళ్ళినప్పుడు అంటే వెయిట్ చూసుకోవచ్చు అని చెప్పేసి ఇట్లా వెయిట్ చూసేది కొనుక్కున్నాం కాబట్టి మాకు ఇక్కడ యూజ్ అయ్యింది.
అమ్మమ్మ కాలు కేజీలు
ఇప్పుడు చూస్తున్నాము 3 కేజీస్ ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నాము.
3 కేజీలు అయింది, కరెక్ట్ అయింది.
మా అమ్మాయికి పచ్చడికి హెల్ప్ చేయడం ఇష్టం అంట, వచ్చింది హెల్ప్ చేస్తా అని చెప్పి. ఇంకా మా అమ్మ చేస్తుంటే అన్నీ కూడా ఆమెనే చేస్తా అని చెప్పి చేస్తుంది.
ముగ్గురం కలిసి మేము mamidikaya karam పెడుతున్నాము. మా అమ్మ, నేను, మా పిల్ల.
వెనక్కి
వెనకకే ఉన్నాయి, ఏం పడే పడే రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నా.
పడలేదు. నెత్తులకు లబ్బర్లు కట్టుకొని పెడతాను. అది కాదు, ఇట్లా టోపీ.
ఆహా, క్యాప్ పెట్టుకోవాలంట.
ఉండు, నిండా పోయి. పోయి పోయి నిండా పోయి.
ఇంకెంత?
ఎంత అవుతుంది అది లెక్క.
75, 750.
ఇంకా ఇలా చాలా ఉన్నది, లేకుంటే ఇళ్ళనే పోయి.
నువ్వు చెయ్యండి,
పోయి అది పోయి.
నేను వాపస్ మళ్ళీ తీసుకో.
ఉండండి ఉండండి, మళ్ళీ సర్కి
మళ్ళీ దాంట్లో
వద్దా, చేయనికి రాదు అది.
మళ్ళీ సర్కి ఇవి మళ్ళీ అందులో పెట్టి పోస్తా అంటుంది మొత్తం.
అది పోయి.
అమ్మ అమ్మ దాన్నే ఏంది అమ్మ. ఇది అద్దతోని ఎన్ని?
ఇక్కడ హాఫ్ కేజీ ప్యాకెట్ ఒక గిద్దె పైన మళ్ళా ఇంకా ఒక పావు గిద్దె అయిందనమాట. అంటే అక్కడ మేము తీసుకున్న డబ్బా ఉంది కదా, ఒకటి నిండా అయిన తర్వాత ఒక పావు తీసుకున్నాము, అంత అయ్యింది హాఫ్ కేజీ అంటే.
అది పోయి.
ఇప్పుడు ఉప్పు కూడా సేమ్గా తీసుకోవాలి.
అమ్మ కారం ఎంత ఉందో అందులో సగం ఉప్పేస్తావా?
సగం కాదు, అంత వేయాలి, కారం అంత వేయాలి. కానీ చూసేతాము. ఇప్పుడు ఒకటి మీద కొంచెం ఉంది కదా, అది మీద వేయొద్దు.
ఆ మీద వేయద్దు, ఒకటి మీద కొంచెం వేయొద్దు, కానీ ఒకటి వేసేద్దాం, చూసి మళ్ళీ వేద్దాం. కొంచెం తక్కువనే వేద్దాం, ఎంతకైనా మంచిది.
ఎక్కువ ఏమన్నావు కదా నువ్వే.
మళ్ళీ మూడో రోజు కలుపుకున్నప్పుడు మళ్ళీ వేద్దాం అక్షర. కొంచెం తక్కువ వేసుకొని మళ్ళీ వేద్దాం.
ఇది కేజీ ఉప్పు ప్యాకెట్ అంటే మాకు ఒక పావు కేజీ వరకు మిగిలింది. కొలతతో చూసుకుంటే మనకి ఉప్పు ఎక్కువ పడుతుంది అనమాట. మామూలుగా అంటే హాఫ్ కేజీ మనకి కారం పొడి ఉంటే హాఫ్ కేజీ కంటే ఇంకెక్కువ ఉప్పు పట్టింది. కొలతతో అయితే ఈక్వల్ క్వాంటిటీ అనమాట. ఏదన్నా మనం ఒక గ్లాసు ఏదైనా డబ్బా తీసుకొని కొలుచుకుంటే ఈక్వల్గా తీసుకుంటాము. ఇట్లా మనము ఇట్లా గ్రామ్స్లో చూసుకుంటే మాత్రము ఒక 3 పావు కేజీల వరకు ఉప్పు పట్టింది. ఇంకా ఇక్కడ ఆవపొడి, ఇది ఆవాలని ఎండలో పెట్టి ఇంకా పొడి చేసుకున్న పొడి ఇది.
ఇది ఆవాల పొడి. మనం ఇప్పుడు కారం పొడి ఎంతనో ఆవ పొడి అంత వేసుకుంటాం. వీటిని వేయించినావా పొడి చేయడానికి? ఏం లేదా,
పచ్చి ఆవాలు ఎండబెట్టి పొడి చేసి పోసి.
నేనే
ఎండలో పెట్టి పొడి చేసినాం అంతే కదా, ఏం చెప్ప పని లేదు వీటిని ఆవాలని. మా పిల్ల సతాయిస్తుంది మధ్యలో, నేను పెడతా నేను పెడతా.
ఏ కారం?
అల్లంకి ఉండని వదిలే.
ఆవ పొడికి ఇట్లా గ్రీన్ కలర్ వస్తుందా?
అవును మరి ఆవాలు లోపల కలర్ వేరే ఉంటుంది, పైన డార్క్ ఉంటుంది కదా, లోపల వేరే ఉంటుంది.
అవునా?
పొడి చేసినాక ఈ కలర్ అవుతుంది, గ్రీన్ అవుతుంది.
అంతే కదా, అయిపోయింది. నాకు
ఇది చెంచడి.
ఆగు. అది
ఇదేం పొడి అమ్మా?
ఓ చిన్న గ్లాసు మెంతులు, ఓ గ్లాసు జీలకర్ర వేయించి పొడి చేసి.
జీలకర్ర మెంత పొడి ఒక చెంచాడు వేసి ఒక పెద్ద గంట ఇంత పెద్ద దాన్ని నిండా వేస్తున్నాం.
ఇంకా కొంచెం ఇంకా కొంచెం
నువ్వు చెప్పే ఏమేమి వేసింది అమ్మమ్మ చెప్పు.
ఉప్పు, కారం
ఎంత కారం వేసింది?
ఒక గిద్ద మీద కొంచెం ఉప్పు ఒకటే వేసింది. ఇదేంది?
ఆవపొడి.
ఆవు పొడి, కారం ఎంత వేసింది, అంత వేసింది, సేమ్ వేసింది.
కారం ఎంత వేసిందో,
ఇదేంది? జీలకర్ర మెంతి
జీలకర్ర మెంత పొడి దీంతో 1.5 spoon వరకు వేసింది.
1.5 spoon.
ఇంత పెద్దది స్పూన్ అంటే చిన్నది కాదు, పెద్ద గంటే.
పసుపు వేద్దాం.
పావ పావంట.
పాపు కూడా వద్దు, పావు.
చాలు.
ఇది తీసేద్దాం మమ్మీగా.
మళ్ళీ దానికి
గిద్దే, ఇది దీన్ని గిద్దే అంటారు కదమ్మా, అప్పుడు దీంతోనే అందరు కొలుస్తుండే.
చాలు.
అవును.
కేజీ కారం వేసినాం, ఉప్పు కాదు కేజీ ప్యాకెట్.
ఓకే, ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది అయితే.
ఇక్కడ
3.25 కేజీలు వేసినావా అర కేజీకి? కానీ కొలిస్తే మాత్రము సమానం వేయాలి కదమ్మా.
సమానం
అర్థమైంది.
ఇక ఇక నూనె పోతామా?
అయితే
ఏయ్ పసుపు వేసిందా?
వేసాను.
నాకు వెల్లిపాయలు దొరకలే. అరే నువ్వు వేస్తే మళ్ళీ నేను ఏరి తీసేస్తాను.
ఏ
ఇప్పుడు ఆమె అమ్మమ్మ వేస్తానంట, వాళ్ళకెళ్ళి ఏరి తీసి మళ్ళీ వేస్తుందంట, అందుకే ఆమెనే వేస్తుందంట. ఏయ్ అవి వేయాలా? అవి వేసే అక్షరం. ఇదేందే ఇట్లా ఇస్తాం, మొత్తం వేసేయి. ఇవి ఈజీ అవుతుందని ముందే అమ్మ ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టింది అనమాట ముందు రోజే ఈ కారంకి. వేసే. ఇక్కడ వెల్లిపాయలని ఒక పిడికెడు వరకు ఒలిచి వేసుకున్నాము.
ఇప్పుడు ఏం అర్జెంట్, మేము ఎలా చేద్దాం కదా.
అర్జెంట్ అంటే ఇంకా అల్లం కారం పెట్టాలి, ఇంకా నువ్వుల కారం పెడుతుంది అమ్మమ్మ, ఉడకబెట్టిన కారం పెడుతుంది. ఇవన్నీ ఉన్నాయి, తొందరగా వేసే, తొందరగా అండి.
ఇదేం కారం?
ఒక గిద్దతోని గిద్దెడు కారం, గిద్దెడు ఉప్పు, గిద్దెడు ఆవ పొడి, 3 కిలోల పచ్చడి, 1 కిలో నూనె.
ఇక్కడ అమ్మ నూనెని కిలో అన్నది లీటర్ అనమాట,
నూనె అమ్మా
3 కిలోలు ఉన్నాయి పచ్చడి, 3.25 కిలోలు.
1 లీటర్ నూనె. 3 కిలోల పచ్చలకి 3.25 కిలోలు అవుతుంది. మనం కొలతతో చూస్తే సమానమైంది, గిద్దెడు గిద్దెడు అన్నీ.
కొలతతో చూస్తే గిద్దెడు గిద్దెడు సమానం.
ఏం లేదు, నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయినా అట్లా నాలాగా కన్ఫ్యూజ్ కావద్దు కాబట్టి చెప్తున్నా. కారం పొడిని మాత్రమే గ్రామ్స్లో తీసుకోవాలి. ఎంత హాఫ్ కేజీ అది ఎంత ఉందో కొలుచుకొని అంతంత ఆవపొడి అంతా మనము ఉప్పు వేసుకోవాలి, అంతే, ఇంకా అక్కడ ఏం లేదు.
3 కేజీలు అనుకో. 3 కేజీలు కదా మనకు కావాల్సింది.
ఇంకా నూనె కాగబెట్టిన నూనె చల్లారింది. ఇప్పుడు అది ఈ ఉప్పు కారం మసాలాలు ఉన్నాయి కదా, దాంట్లో మొత్తం కలిపేసేయాలి. ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమంది ఇట్లా కాగబెట్టి చల్లారిన నూనె పోస్తారు, కొంతమంది ఇట్లా పచ్చి నూనె పోసుకుంటారని విన్నా. వీడియో చూసే వాళ్ళల్లో ఎవరన్నా పచ్చి నూనె పోస్తారా? అయితే దేని టేస్ట్ దానిదనమాట. పచ్చి నూనె పోస్తే ఒక టేస్ట్ వస్తుంది, ఇట్లా కాగబెట్టి చల్లారిన నూనె పోస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఏది తప్పని కాదు, ఎందుకంటే రెండు టేస్టులు డిఫరెంట్గా ఉంటాయి, రెండు బాగుంటాయి. నేను మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర పచ్చి నూనె పోసింది కూడా తిన్నా, అది కూడా చాలా బాగుంటుంది.
నీళ్ళే
ఒక 2 గ్లాసుల నీళ్ళు వేయాలి కారంలో, లేకపోతే కారం నల్లగా అవుతుంది.
అవును, మేము
నీళ్ళు వేస్తారా?
ఆవ కారంలో నీళ్ళు వేస్తేనే ఎర్రగా ఉంటుంది, పచ్చ గట్టిగా ఉంటుంది. లేకపోతే కారం నల్లగా అవుతుంది, పచ్చ మెత్తగా.
నీళ్ళు వేస్తారా కారంలో?
చూసినాం. మామూలుగా అల్లం కారంలో వేయరు కదమ్మా,
అల్లం కారం అస్సలు ఒక చుక్క పడదు,
ఒక్క చుక్క నీళ్ళు పడ్డా ఖరాబ్ అవుతుంది, కానీ ఆవకాయ కారం ఖరాబ్ కాదు.
ఖరాబ్. ఇంత నల్లగా ఉంది కదా, మనం నీళ్ళు వేస్తే ఎర్రగా అనిపిస్తుంది కారం.
ఫ్రిడ్జ్లో పెడతారా అమ్మ? నీళ్ళు వేస్తే ఏం బెటర్ కదా, పెట్టే పని లేదు కదా.
మేము ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాం, బయటనే పెడతాం. ఎర్రగా ఉంటుంది, ఖరాబ్ కాదు, మంచిగా.
నీళ్ళు వేస్తే కూడా కారం ఖరాబ్ కాదంట. మీరు అందరు ట్రై చేయండి. అంటే ఎన్ని వేయాలో అమ్మ చెప్తుంది ఇప్పుడు కలిపేటప్పుడు. మనం ఇప్పుడు 3 కేజీల పచ్చళ్ళకి ఎన్ని నీళ్ళు వేస్తావమ్మా అందాజు? ఒక 2 గ్లాసులు వేస్తావా?
2 గ్లాసులు.
2 గ్లాసులు. ఇంకోటి కారం మంచి కలర్ రానికి ఒకటి సీక్రెట్ ఉంది, ఇప్పుడు చెప్తుంది చూడండి. ఏందమ్మా చెప్పమ్మా?
సున్నము పసుపు కలిపి శాస అంటారు దాన్ని, కలిపేస్తే ఎర్రగా ఉంటుంది కారం.
సున్నము పసుపులో కొంచెం నీళ్ళ
నీళ్ళు వేసి కలిపి పోయాలి.
వస్తే ఇంకా కలర్ బాగుంటుంది మనకి పచ్చడి. కారం మేము కారం అంటాము.
దాంట్లో అల్లపు కారంలో పోయొద్దు, ఆవకారంలోనే పోయాలి.
ఆయనతో నీళ్ళు పోయాలని చెప్పి అల్లం కారం వేసుకోగలరు, అల్లం కారం ఖరాబ్ అవుతుంది. ఓన్లీ ఆవకాయ కారంలో నీళ్ళు వేసుకోవాలి కొన్ని.
తెచ్చాను సున్నం పొద్దున్నదే పొమ్మంటే పసుపు వేసి.
సరే.
అయితే యాక్చువల్గా ఈ ముక్కలు వేసే కంటే ముందే మనము సున్నము ఇంకా పసుపు కలిపిన నీళ్ళని పోసుకోవాలంట. ఈ ఆనవాయితీ ఇప్పటి నుంచి కాదు, మా దగ్గర మా అమ్మమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మోళ్ళు అందరు ఇట్లనే పెడతారంట పచ్చడి, aavakaya pachadi. అయితే ఇప్పుడు సున్నం దొరుకుతలేదు మాకు ప్రస్తుతానికి, ముందు మర్చిపోయినాం, అందుకే మా డ్రైవర్ని అడుక్కుంటున్నా తెమ్మని.
సున్నం ఏంటని తెప్పో పాన్ తినేటోళ్ళతో పోయి. నేను వేస్తా వీడియోలో. ఎట్లా మళ్ళా?
సున్నం అంటే గోడకేసి
నేను నిజంగా గోడకేసేస్తున్నాం అనుకున్నా.
మా అమ్మాయి అనుకుందంట గోడకేసే సున్నమని.
నువ్వు ఊరికే సున్నా.
తినేది ఆకులు పెడతారు కదా పాన్లో, ఆ సున్నం అనమాట. ఇంకా లాస్ట్కి రాజు పోయి పాన్ షాప్ల దగ్గర సున్నం కొనుక్కొచ్చిండు. ఇక్కడ ఒక 2 గ్లాసులంత నీళ్లు తీసుకొని దాంట్లోకి ఒక 1 స్పూన్ సున్నం వేసుకొని ఇంకా ఒక 1 స్పూను 1.5 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అట్లా వేసి మొత్తం కలిపితే చూస్తున్నారు కదా కలరు, మనకి పారాని కాళ్ళకు పెట్టుకుంటారు కదా ఆ కలర్ రెడ్గా వచ్చేసింది.
మా పెళ్ళిళ్ళప్పుడు పారాణి అంటే లేకుంటుండే, సున్నం పసుపు కలిపే కాళ్ళకు పెడుతుంటారు పెళ్లి పిల్లలు.
అది పారానే.
పెళ్లి పిల్లలకి ఇది పారాణి అంటారు.
ఇప్పుడు ఈ పారాని మనం ఇంట్లో పోయాలి ఆవకాయ కారంలో.
మా అమ్మ వాళ్ళు పెళ్ళప్పుడంట పారాని అవన్నీ ఆ కాలంలో లేకుండే అమ్మకుండేనంట ఇట్లా, అందుకే ఇట్లనే కలుపుకొని పెట్టుకుంటుండేనంట పారానిలాగా. ఇది దీన్నే శాస అంటారని చెప్పింది అమ్మ. ఇది పచ్చళ్ళలో ఆవకాయ పచ్చళ్ళలో వేసుకుంటే కలరు మంచిగా ఉంటుంది పచ్చడి. ఆ ముక్క ఉంటుంది కదా, ఆ ముక్క అనేది పాడు కాదు మెత్తగా కాదని చెప్తుంది.
నేను 40 ఏళ్ళ సంది పెడుతున్నా, ఎన్నడూ ఖరాబ్ కాలేదు.
పాడుగా తింటురు కదా మామూలుగా అందరు ఆవకాయ కారంలో నీళ్ళు పోస్తే పాడవుతుంది అంటారు కదా.
పోతున్నా.
మా అమ్మ చూస్తున్నారు కదా, పసుపు సున్నం కలిపి పోస్తుంది కొంచెము, ఒక గ్లాసున్నర 2 గ్లాసుల వరకు నీళ్ళు అనమాట ఇవి. పోయి అమ్మ అంటుంది ఏం ఖరాబ్ కాదు, నేను 40 సంవత్సరాల నుంచి పెడుతున్నా, ఏం ఇప్పటి వరకు ఖరాబ్ కాలేదంట. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి కావాలంటే. కానీ అది కూడా ఒకసారి మన అల్లం కారం వీడియో కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో ఇస్తా, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా ఇట్లా చేసిన తర్వాత దేవుడికి పెడతాం మేము కొంచెము. ఇంకా తర్వాత వీటిని ఇప్పుడు మనకి పెద్ద పెద్ద దాంట్లో కలుపుకున్నాం కాబట్టి మూతలు ఉండయి ఎక్కువ, అందుకోసం ఇట్లా ఒక కాటన్ క్లాత్ని మంచిగా కట్టేసి పైన పీట పెట్టినాము, ఏమన్నా అంటే చీమలు పురుగులు ఏమన్నా పోగల్లా అని. ఇట్లా పచ్చళ్ళని ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఇట్లా దేవుడి రూమ్లో పెడుతుంది అమ్మ.
ఇట్లా పెట్టిన తర్వాత పచ్చళ్ళు మూడో రోజుకి తీసి మనం కలపాలన్నమాట. మళ్ళీ ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఉప్పు కలుపుకోవాలి. కానీ నేను మా ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పి తొందర పెట్టి నెక్స్ట్ డేనే తీపిచ్చిన, ఇంకా అది ఊరలేదనమాట అసలు. ఇంకా మనకి మూడో రోజు అయితే ఇంకా నూనె బయటికి బాగా వస్తుంది. నా బలవంతానికి ఇంకా తొందరగా తీసేస్తుంది అమ్మ. ఇంకా అల్లంది ఆవకాయది తీసినాము, నువ్వులది ఇప్పుడు తీస్తలేదు నేను, అంటే నువ్వులది తర్వాత తీసుకుపోతలే అని ఈ రెండైతే నాకు కావాలని చెప్పి తీసుకుపోతున్నా. ఇది ఇంకా ఉడకబెట్టిన పచ్చడి మూడు కూడా. మీరైతే మూడో రోజు తీసి ఉప్పు ఏమన్నా సరిపోకపోతే ఫస్ట్ టేస్ట్ చేయండి, సరిపోకపోతే ఉప్పు కొంచెం వేసుకోండి. ఎందుకంటే కొంచెం ఉప్పు తక్కువ తీసుకున్నాం అనమాట కారం కంటే కొలిచినప్పుడు, అది ఒక్కటి చూసుకోండి. ఇంకా మాకు మా అన్నలకి అందరికీ కూడా సపరేట్ సపరేట్ బాటిల్స్లో పెట్టి ఇచ్చేస్తుంది. ఇంకా మిగిలింది ఆమె జాడీలో ఈ మర్తమాన్లో పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇప్పుడు చూస్తున్నది ఉడకబెట్టిన చట్నీ. ఇది మాత్రము మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అనమాట, ఎందుకంటే కొంచెం కలర్ మారుతుంది, కొంచెం ఇది గట్టిగా అవుతుంది, అది ఒక్కటి చూసుకోండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది, చపాతీకి కూడా తినొచ్చు, బాగుంటుంది. ఇది సంవత్సరం అంతా నిలువ ఉంటుంది కదా. ప్రతిసారి కూడా మా అమ్మ ఇట్లా ఆ జాడీలకి ఇట్లా పూజ చేస్తుంది అనమాట. ఇది ముందు నుంచి ఈ పద్ధతి అలవాటు అనమాట అమ్మకి. అట్లా చూసి మేము కూడా ఫ్యూచర్లో నేను కానీ మా పాప కానీ నేర్చుకోవాలి అని చెప్పేసి మేము ఇంకా ఇట్లా వీడియో పెట్టుకుంటున్నాము. మీకు కూడా ఎవరికైనా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఇది చూపిస్తున్నా. ఇట్లా మంచిగా కాటన్ బట్టకి ఇంకా కొంచెం ఇట్లా చిన్నగా తాడులాగా తీసుకొని కట్టేసినామంటే మనకి గాలి పోదనమాట, అందులోకి పచ్చడి ఎండిపోకుండా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది అనమాట. ఎట్లాంటివి ఏవి కూడా పోకుండా ఇట్లా మంచిగా కట్టి పెట్టేసుకోవాలి. ఈ పచ్చళ్ళు ఇక్కడ బాటిల్స్ ఉన్నాయి కదా, ఇవి నేను తీసుకుపోయేటివి అనమాట. స్పెషల్గా నేను ఎవ్రీ టైం తీసుకుపోవడానికని ఈ బాటిల్స్ కొనుక్కున్నా. ఇట్లా ఒక దాంట్లో అల్లంది, ఒక దాంట్లో ఆవది, ఒక దాంట్లో ఉడకబెట్టింది. ఒక 3 రోజుల తర్వాత ఇంకా పచ్చడి తీసి తింటున్నాము. ఇట్లా వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఇట్లా aavakaya pachadi ఇది. ఇప్పుడు ఆవకాయ తింటుంటే సూపర్గా ఉంది అసలు టేస్ట్. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఇంకా మన నెక్స్ట్ వీడియోస్లో aavakaya pachadi ఇంకో రకంగా పెట్టడం కూడా చూపిస్తాను, పచ్చి నూనె పోసి ఎట్లా పెడతారనేది. మీకు ఈ వీడియో ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి.
ఇంకా అల్లం ఉంది, నువ్వులది ఉంది, ఉడకబెట్టిన కారం ఉంది.
చిన్న పచ్చళ్ళు పెట్టాలి.
ఇది వాడు చెప్తాడు.
మేము వీడియో
చిన్న వీడియో తీస్తున్నా.
వీడియో.
ఏంది చెప్పు.
చిన్న పచ్చళ్ళు చేయాలి.
నిన్ను కూడా వేస్తా వీడియో.
ఇదా వాడు మాట్లాడేది నువ్వు జర చెప్పురా.
అరే.
చిన్న పచ్చళ్ళు అయితే టేస్ట్ ఉంటాయి. కొత్త కొత్త కారంలో చిన్న పచ్చళ్ళు పెడితే చాలా టేస్ట్ వస్తాయి.
పెద్ద ఇంత ఉండాలా? ఇంత
ఇంకా చిన్న చిన్న ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు? కొత్త
మనం అప్పటికప్పుడు పెట్టుకునేదానిలాగా ఉండాలి.
దాన్ని ఏమంటారు? అది
అంత చిన్న ఉంటాయి అయ్యగారు, నిలువ ఉండేదానికి అంత చిన్న ముక్కలా?
చిన్న ముక్కల పచ్చడి, చిన్న ముక్కల పచ్చడి.
ఈడ నడవ అన్న తింటాక మళ్ళా
thumbnail ఏం పెట్టాలి?
నన్ను
కలిపే కిందికెళ్ళి.
నువ్వు నాకు
కారము ఏమంటారు, mamidikaya karamu చేసిట్లో తల్లి బిడ్డల కొట్లాట.
కొట్లాట. నేను కలుపుతా, నేను కలుపుతానే అట్లా.
మధ్యలో మన్మరాలు నేర్చుకుంది ఇద్దరు మధ్యలో.
నాకు చెప్పకుండా వేసినావు.
ఐస్ క్రీమ్ తిన్నావా? స్వీట్లు.
నీళ్ళు వేస్తారా? నీళ్ళు వేస్తారా?